ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. కావ్య అందరికీ కాఫీని ఇస్తూ ఉంటుంది. అపర్ణాదేవి మాత్రం కావ్య వైపు ఎగాదిగా చూస్తూ ఉంటుంది. కావ్య మాత్రం అపర్ణాదేవిని తప్పించుకుంటూ రుద్రాని రాహుల్కి కాఫీ తీసుకుని ఇస్తుంది. ఏంటి కావ్య, వదిన నీ వైపు అంత సీరియస్గా చూస్తుంది అని అంటుంది రుద్రాని. ఇక రాజ్ కూడా కిందికి వస్తారు. ఇద్దరి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణ. అమ్మా వదినికేమైంది అని అంటుంది రుద్రాని. నేను కూడా కాఫీ టీ తాగను అని చెప్పి ఇందిరాదేవి కూడా వాళ్ళిద్దరినీ చూసి కోపంగా వెళ్ళిపోతారు. ఇక రాహుల్ రుద్రానికి ఏమీ అర్థం కాదు. కావ్యకి అలాగే రాజ్కి మాత్రం అంతా అర్థమవుతుంది. పాపం నాయనమ్మ నాకు ఎంతగానో చెప్పి గదిలోకి పంపించింది. నేనే కళావతిది మొత్తం తప్పని చెప్పి నోరు పారేసుకున్నాను, నైటంతా గొడవకి దిగాను అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. పాపం అత్తయ్య నా కోసం ఆలోచిస్తున్నారు, నేను కొంచెం తగ్గితే సరిపోయేది, ఆయన నా మీద ప్రేమగా వచ్చారు, నేనే ఆయన్ని రెచ్చగొట్టాను అని చెప్పి కావ్య తనలో అనుకుంటూ ఉంటుంది. ఏమైంది వీళ్ళకి, ఒకరికి ఒకరు సంబంధం లేకుండా ఆలోచిస్తున్నారు. ఏదో తప్పు జరిగినట్టు వదిన అలాగే అమ్మ వెళ్ళిపోయింది, ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటుంది రుద్రాని. అపర్ణాదేవి రూమ్కొచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. అపర్ణ, రాజ్ కావ్య గురించి ఆలోచిస్తున్నావా అని అంటారు సుభాష్. ఏ మీరు ఆలోచించరా? మీరు తప్పు చేసి భార్యకి దూరంగా ఉన్నారు. ఈ వయసులో దూరంగా ఉన్నా పర్వాలేదు, నా కొడుకు నా కోడలు ఈ ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచించి వాళ్ళిద్దరూ పూర్తిగా దూరం అయిపోయారు. వాళ్ళిద్దరికీ ఏదైనా మంచి చేయాలని మీకు అనిపించలేదా అని అంటుంది అపర్ణ. చూడు అపర్ణ, నేను నీలాగే చెప్పాను, మన ఇద్దరం విడివిడిగా ఉన్నా లేకపోతే మాట్లాడకపోయినా మన సంబంధం అలాగే ఉంది. కానీ వాళ్ళిద్దరూ ఎప్పటికీ దూరంగానే ఉంటున్నారు. మా గురించి ఆలోచించొద్దని రాజ్కి చెప్పాను కానీ అని అంటారు. చెప్పడం కాదు, గడ్డి పెట్టాలి. మీరేం గడ్డి పెడతారులే అని చెప్పి అంటుంది. చూడు అపర్ణ, ఇంకొకసారి ఇలా కఠినంగా మాట్లాడొద్దు. రాజ్ మన ఇద్దరి కొడుకు, ఖచ్చితంగా వాడు మారేటట్టు చేస్తాను, అప్పటికైనా నా గురించి ఆలోచించు అని చెప్పి సుభాష్ అక్కడి నుండి గార్డెన్లోకి వస్తారు. ఇంతలో రాజు వచ్చి, ఏమైంది డాడీ, మమ్మీ అన్న మాటలు మీరు పట్టించుకోవద్దు అనగానే, ఆపరా, ఇన్ని రోజులు మమ్మీ, నానమ్మ, తాతయ్య, రాహుల్ ఇవేనా? అసలు కావ్యకి నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు? ఎంతగా గొంతు చించుకొని భార్యాభర్తలు సంతోషంగా ఉండండి చెప్పినా మీరు మాత్రం మాట వినటం లేదు. అలాంటప్పుడు నీకు నాన్నగా నేను మాట వినను అనగానే, డాడీ డాడీ ఏమీ అనుకోవద్దు, కళావతి అంటే నాకు ఇష్టమే, కానీ ఆ ఇష్టాన్ని ఎలా ప్రదర్శించాలో తెలియటం లేదు. ఇక ప్రదర్శించలేక నేను తనతో గొడవ పడుతున్నాను, అందుకే నేను తనకి దగ్గర కాలేకపోతున్నాను అని అంటారు రాజ్. అలా అయితే ఒక సొల్యూషన్ చెప్తాను, ఆ సొల్యూషన్ ప్రకారం నువ్వు నా కోడల్ని బయటికి తీసుకువెళ్ళాలి అని అంటారు సుభాష్. ఏంటి డాడీ అనగానే, కావ్య నువ్వు మంచి రెస్టారెంట్కి వెళ్ళండి, తన మనసులో మాట నీ మనసులో మాట ఇద్దరు బయటికి చెప్పుకోండి, ఇద్దరు ఎవరి మనసులో ఎంత ప్రేమ ఉందన్నది ఆ రెస్టారెంట్లో చాలాసేపు మాట్లాడుకోండి, ఇంటికి వచ్చాక ఒకరి మనసు ఒకరికి తెలుస్తుంది అని అంటారు. అవునా డాడీ? నిజమే, ఇంట్లో ఉంటే ఎవరు ఏమనుకుంటారు అన్నది కూడా పక్కన పెట్టి గొడవ పడుతున్నాము. అదే రెస్టారెంట్కి వెళ్తే కళావతి మనసులో మాట నాకు తెలుస్తుంది, నా ఇష్టం తనకి తెలుస్తుంది. Thank you so much daddy అని చెప్పి రాజ్ హ్యాపీగా ఇక గార్డెన్లోకి వస్తారు. ఇక కావ్య అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి కళావతి, రాత్రంతా గొడవపడి అలసిపోయావా అనగానే, మరి ఏం చెయ్యాలి, మీలాంటి భర్తని కట్టుకున్నాక అలసిపోవడం కాదు, ప్రెగ్నెంట్ రాదు అని చెప్పి అంటుంది. అలా అనద్దు కళావతి, నీకోసం నేను రెస్టారెంట్ బుక్ చేద్దామనుకుంటున్నాను. ఇద్దరం మన మనసుల్లో ఉన్న కోపాన్ని బాధని అన్నీ వెళ్ళగక్కుకుందాం. అప్పుడు నీ మనసుకేం తెలుస్తుంది, నా మనసుకేం తెలుస్తుంది తెలుసుకుందాం అనగానే, తెలుసుకోవడం దగ్గరే ఉన్నారన్నమాట అని అంటుంది. చూడు కళావతి, రాత్ర నువ్వు కోప్పడ్డావు, నేను కోప్పడ్డాను, రాత్రి జరిగిందంతా మర్చిపో, మనం రెస్టారెంట్కి వెళ్దాము అని అంటారు. సరే, అటు అమ్మమ్మ గారు ఇటు అత్తయ్య గారు ఇద్దరూ మన విషయంలో చాలా బాధపడుతున్నారు, వాళ్ళ మాట నేను కాదనలేను, వస్తాను అని అంటుంది. Thank you so much Kalavathi, రాత్రి అంత పెద్ద యుద్ధం జరిగినా నువ్వు మామూలుగా కూల్గా అయిపోయావు అనగానే, ఏం చేయాలి, మిమ్మల్ని కొట్టగలనా తిట్టగలనా, కనీసం బెల్ట్ పెట్టి నాలుగు వాయిస్తే మీరు సరిగా ఉండేవాళ్ళేమో అనగానే, ఏయ్ భర్తనలా అనకూడదు అని అంటారు. ఆ మీరు భర్తలా ఉంటే కదా అని అంటుంది కావ్య. ఏంటి నేను భర్తలా లేనా అని అంటారు. సరే, ఇప్పుడు ఈ గార్డెన్లో మనం గొడవ పెట్టుకుంటే అందరూ వచ్చి చూస్తారు, మనల్ని తూ అని ఊస్తారు, వెళ్ళండి అని అంటుంది కావ్య. నిజం నిజమే అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వీళ్ళ మాటలన్నీ రుద్రాని వింటుంది. తన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఆలోచిస్తున్నావు అని అంటారు. చూడురా రాహుల్, నీకొక విషయం తెలుసా? ఇప్పటిదాకా రాజ్ ఈ ఇంట్లో ఏం జరిగినా మన దాకా రాలేదు. కానీ ఇప్పుడు కావ్యకి దగ్గరయ్యే రోజు వచ్చేస్తుంది. కావ్యకి రాజ్ దగ్గరయ్యాడంటే ఇక రాజ్ మన గురించి ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటాడు. అలా రాజ్ తీసుకున్నాడు అంటే మనం ఈ ఇంట్లో ఉండలేము అని అంటుంది. మరి ఏం చేయం మమ్మీ అని అంటారు. ఏం చేయడం కాదు, వాళ్ళిద్దరూ దూరంగా ఉండాలి, వాళ్ళిద్దరూ ఒకటి కాకూడదు అని అంటుంది రుద్రాని. అంటే రాజ్ని ఏదైనా అనగానే, చూడు రాహుల్, వాళ్ళు ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్తారు, అప్పుడు వాళ్ళిద్దరూ మనసుల్లో ఉన్న కోపాన్నంతా పక్కన పెట్టి ఒకరిపై ఒకరి ప్రేమని పైకి చెప్పుకుంటారు. అందుకే వాళ్ళిద్దరికీ ఆ అవకాశం ఇవ్వకుండా రాజుని కలవకుండా చెయ్యాలి అని అంటుంది రుద్రాని. అంటే మమ్మీ నేను అని చెప్పి అంటారు. అదే నువ్వు చెయ్యవలసిన పని ఏంటి అన్నది నీకు అర్థమైంది కదా అని అంటుంది రుద్రాని. ఎస్ మమ్మీ, ఇప్పుడే ఆ పని చేస్తాను, నువ్వెక్కువ టెన్షన్ పెట్టుకోవద్దు అని చెప్పి రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ఇక అపర్ణ రూమ్కి వస్తుంది కావ్య. ఏయ్, నాకు కాఫీలు టీలు టిఫిన్లు తెచ్చావంటే అస్సలు ఊరుకోను, నీ మీద నాకు చాలా కోపం ఉంది, వెళ్ళు అని అంటుంది. అత్తయ్య, ఎందుకత్తయ్యా ఇంత కోపంగా ఉన్నారు? నేనేమైనా వద్దనుకుంటున్నానా? మీ అబ్బాయే తప్పంతా నాదని చెప్పి నైట్ అంతా గొడవ పడ్డారు అనగానే, అవును వాడికి సిగ్గు లేదు, నీకు బుద్ధి లేదు, భర్త గొడవ పడితే ఎలా కూల్ చేయాలా అన్నది నీకు తెలీదా అని అంటుంది. అత్తయ్య అవన్నీ తెలుసు, కానీ నాకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా అనగానే, అవును నీకు ఆత్మాభిమానం ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరికీ సేవ చేస్తావు. చూడు ఇప్పుడు నువ్వు రాజ్ దగ్గరికి వెళ్ళి రాజుని చొక్కా పట్టుకుని అడుగు అని అంటుంది. అత్తయ్య అలా చేయకూడదు అనగానే మరేం చేస్తావు అని అంటుంది. అత్తయ్య మీ అబ్బాయి ఇప్పుడు నాకు రెస్టారెంట్కి రమ్మన్నారు, అందంగా రెడీ అయ్యి రెస్టారెంట్కి వెళ్ళి ఇద్దరం మనసులో ఉన్న మాటలన్నీ రెస్టారెంట్లో చెప్పుకుంటాము అని అంటుంది. ఓ అలా ప్లాన్ వేశాడా, సరే ఇంకా ఏంటి ఇలాగే ఉన్నావు, వెళ్ళు, చాలా అందంగా రెడీ అయ్యి రెస్టారెంట్కి వెళ్ళు, నువ్వు ఏదైనా శుభవార్త చెప్పకపోయావనుకో అనగానే, అదేం లేదత్తయ్యా వెళ్తాను వెళ్తాను అని చెప్పి కావ్య వాళ్ళ అత్తయ్యని చూసుకుంటూ ఇక పైకి వెళ్ళి అందంగా రెడీ అవుతుంది. ఇక రాజ్ తన్ని చూస్తూ, ఏంటి మీ ఆయన్ని కలవడానికి వెళ్తున్నావా అనగానే, లేదు నా బాయ్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను అని అంటుంది. ఆ రెస్టారెంట్కి వెళ్తున్నారంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండే కదా అని అంటారు. మరి ఇప్పటిదాకా పెళ్ళైనా ఏది జరగనప్పుడు అలాగే అనుకోవాలి అని అంటుంది కావ్య. సరే నీ బాయ్ ఫ్రెండ్ నిన్ను డ్రాప్ చేస్తాడు అని అంటారు రాజ్. ఏమీ అవసరం లేదు, మా ఆయన నా కోసం రెస్టారెంట్లో ఒక మంచి చైర్ని బుక్ చేశాడు, నేను వెళ్తాను, మీరేమీ నాకు డ్రాప్ చేయక్కర్లేదు అని చెప్పి కావ్య ఇక కొంటిగా మాట్లాడుతూ కిందికి వస్తుంది. ఇక రాజ్ కూడా తనలో తను నవ్వుకుంటూ ఉంటారు. ఇక కావ్య బయలుదేరి రెస్టారెంట్కి వస్తుంది. అక్కడ తనకి ఒక్కొక్కటి సర్ప్రైజ్గా అనిపిస్తూ ఉంటుంది కావ్యకి. మనసులో ఇంత ప్రేమ ఉంచుకొని పైకి మాత్రం ఏమీ ఎరగనట్టు గొడవ పడతారు. ఈరోజు గొడవ పడకూడదు, ఆయన ఏమన్నా సరే అని చెప్పి అనాలి అని చెప్పి అనుకుంటుంది మనసులో కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ చాలా సంతోషంగా తన మనసులో ఎప్పటి నుండో కావ్యపై ఉన్న అభిప్రాయాన్ని చెప్పాలని చెప్పి మనసులో ఇక ఒక మంచి గిఫ్ట్ని బుక్ చేసి ఇక కారులో బయలుదేరబోతూ ఉండగా రాహుల్ వస్తారు. రాజ్ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, రాహుల్ నేను ఒక గంటలో ఇంటికి వస్తాను, ఇప్పుడైతే చెప్పను అని చెప్పి వెళ్తూ ఉంటారు రాజ్. ఇక రాహుల్ అనుకుంటాడు, వెళ్ళు రాజ్ వెళ్ళు, ఎందుకంటే నువ్వు ఈ మధ్య కంపెనీకి వస్తున్నావు, ఇక నువ్వు లెక్కలు డొక్కలు చూశావు అంటే ఖచ్చితంగా మా మామ్ని నన్ను ఇంటి నుండి గెంటేస్తావు. అందుకే ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నట్టు కావ్యను నువ్వు శాశ్వతంగా దూరం కావాలి. అలాగే నువ్వు కంపెనీకి రాకూడదు అంటే నువ్వు పైకి పోవాలి అని చెప్పి రాహుల్ ఇక రౌడీలను పెట్టించి రాజ్ని ఫాలో చేస్తూ ఉంటారు. రాజ్ చాలా సంతోషంగా కావ్య ఉన్న రెస్టారెంట్కి బయలుదేరుతూ వెళ్ళగానే రాజ్కి యాక్సిడెంట్ చేయిస్తారు రాహుల్. ఇది ఇలా ఉండగా కావ్య రెస్టారెంట్లో ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఇంకా రాలేదు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉండగానే ఇక అక్కడ కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఎవరు మీరు? ఇది మా ఆయింది కదా అని అంటుంది కావ్య. అయ్యో, ఇక్కడ మారుమూల మలుపులో ఒక అతనికి యాక్సిడెంట్ అయింది, తన ఫోనే, అందుగురించే లిఫ్ట్ చేశాము, మీరు తనకి ఏమవుతారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది కావ్య. మీరు చెప్తున్నది అనగానే తనని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని చెప్పి అక్కడున్న జనాలు రాజ్ యాక్సిడెంట్ విషయాన్ని కావ్యకి ఫోన్ చేసి చెప్తారు. కావ్య ఒక్కసారిగా అక్కడ కుప్పకూలబోతూ ఇక పరుగు పరుగున వాళ్ళు చెప్పిన అడ్రస్కి వస్తుంది కావ్య. ఇక దూరంగా రాహుల్ క్రూరంగా నవ్వుకుంటారు. రాజ్ చచ్చిపోతే నువ్వు దేనికి పనికిరావు, అప్పుడు ఆస్తంతా నాది మా మమ్మీదే అవుతుంది అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. కావ్య హాస్పిటల్కి వస్తుంది. అక్కడ రిసెప్షన్ కనిపిస్తారు. ఇక అంతా చెప్తుంది. అదిగో అక్కడే ఉన్నారు, ట్రీట్మెంట్ పూర్తయింది, తను బ్రతికే అవకాశం లేదు అనగానే ఇక కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. బోరు బోరున ఏడుస్తూ ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ ఫోన్ చేసి చెప్తుంది. హుటాహుటిన అందరూ బయలుదేరుతారు. అపర్ణ, ఇందిరాదేవి అందరూ రాజ్ పరిస్థితిని చూసి కుప్ప కూలిపోతారు. కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక కావ్య శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. కనకం, కృష్ణమూర్తి, అప్పు కూడా ఇక హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక డాక్టర్ అంటారు, 24 గంటల తర్వాత ఆయనకి స్పృహ వస్తే ఇక ఆయనకి గండం గట్టెక్కుతుంది, లేకపోతే అతను అన్ని అవయవాలున్నా బ్రెయిన్ డెడ్ అవడంతో చనిపోతారు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఎవరు ఎందుకు నా భర్త చనిపోతారు అంటారు, మీరు డాక్టర్లేనా అని అంటుంది కావ్య. కావ్యనిక అందరూ ఆపుతూ ఉంటారు. ఇక కావ్య రాజ్ గది దగ్గరికి వెళ్ళి అద్దంలో చూస్తూ రాజుని చూస్తూ, ఏమండి ఏంటి ఈ కళావతిని వదిలి మీరు ఎలా వెళ్ళాలనుకుంటున్నారు? మిమ్మల్ని నేను ఎలా వెళ్ళనిస్తాను? మీరు ఖచ్చితంగా ఇంతకు ముందులానే నాతో ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళరు అని చెప్పి పిచ్చిదానిలా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. ఇక అపర్ణాదేవికైతే స్పృహ కోల్పోయి ఇక తనకి సిలెన్స్ ఎక్కిస్తూ ఉంటారు. ఇటువైపు ఇందిరాదేవి, సీతారామయ్య గారు అందరి పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అలా ఆ రోజు గడిచిపోతుంది. రుద్రాని రాహుల్ క్రూరంగా నవ్వుకుంటూ, ఎందుకంటే ఈ ఇంట్లో నన్ను తెచ్చి పెట్టుకున్నారు, పాముకి పాలు పోశారు, ఇప్పుడు ఆ పాము కాటు వేస్తుంది ఒక్కొక్కరికి.
రాజ్ బ్రతికి బట్ట కట్టడు. ఒకవేళ బ్రతికి బట్ట కట్టినా రాజ్ ఇంతకు ముందులా కావ్యని మీ ఎవ్వరినీ గుర్తుపట్టలేని పరిస్థితి. ఎందుకంటే చిన్న మెదడు దగ్గర బలమైన గాయం తగిలింది అని చెప్పి ఇక రుద్రాని తనలో తనే అనుకుంటూ దుగ్గిరాల ఫ్యామిలీ అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణాదేవి దగ్గరికి ధాన్యలక్ష్మి, ప్రకాష్ వచ్చి ఓదారుస్తూ ఉంటారు. ఇటువైపు సుభాష్, ప్రకాష్, ఇందిరాదేవి అలాగే ఇటువైపు సీతారామయ్య గారిని ఓదారుస్తూ ఉంటారు. ఇక కనకం కృష్ణమూర్తి కావ్య దగ్గరికి వచ్చి బాధపడుతూ అడుగుతూ ఉంటారు. అమ్మ కావ్య, అల్లుడు గారి పరిస్థితి చూస్తే గుండె తట్టుకోలేకపోతుంది. మీ ఫ్యామిలీపై ఎవరో పగ పెట్టుకొని ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. ఇక డాక్టర్, అందరూ ఇక్కడే ఉన్నారా? ఇప్పుడు మనకి వచ్చింది తగ్గిపోవాలంటే ఇక్కడ ఉండడం కాదు, ఇంకొన్ని క్షణాల్లో అతనికి స్పృహ రావాలి. అలా రాదు అంటే మీరిక వదులుకోవచ్చు అని అంటారు డాక్టర్. ఇక కళ్యాణ్, అప్పు అలా అనొద్దు డాక్టర్, మా అన్నయ్య మాకు కావాలి అని అంటారు కళ్యాణ్. మేమేమి చేయలేము అని చెప్పి డాక్టర్ అనడంతో రాజ్కి స్పృహ వస్తుంది. ఇక డాక్టర్ రాజ్ని చెకప్ చేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బయట నుంచుని ఆతృతగా రాజ్ దగ్గరికి వెళ్ళాలని చూస్తూ ఉంటారు. డాక్టర్ బయటికి వస్తారు. ఇక మీరంతా వెళ్ళకూడదు, తనకి స్పృహ వచ్చింది, తన భార్య తన అమ్మ వెళ్ళాలి అని అంటారు. ఇక అపర్ణాదేవి, కావ్య రాజ్ దగ్గరికి వస్తారు. రాజ్ వాళ్ళిద్దరినీ చూస్తారు. ఇక చూసి రాజ్ వాళ్ళిద్దరినీ గుర్తుపట్టడు. ఇంకా ఇంకా చూస్తూ ఉంటారు. ఇక రాజ్ వాళ్ళిద్దరినీ చూసి అలాగే శూన్యంలోకి చూస్తూ ఉంటారు. ఏమండి, నేను మీ కళావతిని అని అంటుంది. నాన్న, రాజ్ ఎలా ఉంది అని అడుగుతుంది అపర్ణాదేవి. మీరెవరో నాకు తెలీదు, కానీ నా తల నొప్పి పుడుతుంది అని చెప్పి మళ్ళీ స్పృహ కోల్పోతారు. ఇంతలో డాక్టర్ వస్తారు. చూడండి, పేషెంట్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు. తన స్పృహలోకి వచ్చి మిమ్మల్ని గుర్తుపట్టడం లేదు అంటే తను ఖచ్చితంగా ఇప్పుడు జరిగిన ప్రతి విషయాన్ని మర్చిపోయారు. తన మెదడులో మొత్తం డిలీట్ అయిపోయాయి. ఇప్పుడు తను మీ మనిషి అయినా మిమ్మల్ని తను గుర్తుపట్టలేడు. అందుకే తన్ని మీరు గాజు బొమ్మలా చూసుకోవాలి. తన మెదడులో ఇక రక్తం గడ్డ కట్టడంతో ఇక తన పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయారు. గతం గుర్తుకొస్తుందో లేదో తెలీదు. తను ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినా మనిషిగా మిమ్మల్ని కోల్పోయారు అని అంటారు డాక్టర్. డాక్టర్ అలా అనొద్దు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటారు. అత్తయ్య, ఆయన బ్రతికారు, అది చాలు. ఆయనకి పూర్వ జ్ఞాపకాలని మనం గుర్తు చేద్దాము అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కావ్యరాజ్ పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతారు. ఇక ఒక వారం రోజులు జరిగిపోతుంది. ఇక రాజ్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. రాజ్ కొత్తగా ఇల్లంతా చూస్తూ ఉంటారు. ఏమండి, నేను మీ భార్యని, కావ్యని అని అంటుంది. నువ్వెవరో నాకు తెలీదు, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరో నాకు తెలీదు, కానీ నువ్వు నా భార్యవని నేను ఎలా అనుకుంటాను అని అంటారు రాజ్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్ మాటలకి బాధపడతారు. చూడండి, ఇప్పుడు మీ పరిస్థితి ఇలా ఉంది, రాను రాను మీకు అందరూ గుర్తుకొస్తారు, రండి అని చెప్పి తన రూమ్కి తీసుకువెళ్తుంది కావ్య. ఇక రాజ్ ఆ రూమ్లో ఇది నా రూమా, సరే నువ్వు బయటికి వెళ్ళు అని అంటారు. ఏమండి, నేను మీ భార్యనన్నాను కదా అని అంటుంది. చూడు, నాకు నువ్వెవరో తెలీదు, అలాంటప్పుడు ఈ గదిలో నీతో పాటు ఉంటే అది మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అపర్ణాదేవి, నాన్న రాజ్, నేను అమ్మని అనగానే, మీరు అమ్మే కానీ నాకు గుర్తులేదు, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి వేరే ఎక్కడైనా పెట్టండి అని అంటారు. ఇక కావ్య సరేనండి అని చెప్పి అక్కడున్న ఇంకొక రూమ్కి బాధగా వెళ్తూ ఉంటుంది. అపర్ణాదేవి, సుభాష్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఎందుకు ఇలా జరిగింది, ఏం పాపం చేశాము అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి, అక్క రాజ్ కోలుకుంటారు, అప్పటిదాకా మనకి కష్టాలు తప్పవు, రా అక్క అని చెప్పి కిందికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక తెల్లగా తెల్లవారుతుంది. రుద్రాని కుటుంబ సభ్యులందరికీ పిలిపించి ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నా కొడుకు రాహులే ఎండీగా వెళ్తారు. ఇటు కళ్యాణ్ కవితలు రాస్తున్నాడు. రాజ్కి మైండ్ అనేది పోయి మతిపోయింది. ఇప్పుడు ఎలాగైనా నా కొడుకు రాహులే ఎండీగా ఉంటారు, ఇప్పుడు ఎవరూ కాదనలేరు అని అంటుంది రుద్రాని. అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలో కావ్య వస్తుంది. రుద్రాని గారు, మా ఆయనకి ఈరోజు తను మర్చిపోవచ్చు, కానీ తన భార్యగా ఈ ఇంటిని కంపెనీని నడిపే శక్తి సత్తా నాకుంది. మీ కొడుకు నిజంగా నిఖార్సైన వ్యక్తి అయితే ఇప్పటిదాకా ఎండి ఎందుకు అవ్వలేదు? అందుకే నా భర్తని ఒకవైపు చూసుకుంటాను, ఈ ఇంటి పరువైపు చూసుకుంటాను, కంపెనీని కూడా కాపాడుకుంటాను. నేను నా భర్త స్థానంలోకి వెళ్తాను అని అంటుంది కావ్య. ఇక అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారు కావ్య మాటలకి సంతోషపడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.